నా పేరు సాత్విక. పార్సల్ రిసీవ్ అయింది, ఇది ఓపెన్ చేస్తున్నాను. నువ్వు కష్టపడి చేస్తావక్క రీల్స్, నువ్వు వర్క్ చేసిందే పెడతావక్క, అందుకే నీకు రివ్యూ ఇద్దామని ఓపెన్ చేసిన వీడియో పెడుతున్నా. నేను ఫీడింగ్ నైటీలు తీసుకున్నాను అక్క. Quality wise super. Thank you అక్క, చాలా బాగా వచ్చాయి నైటీలు. I feel very happy. Super అక్క, నైటీలు చాలా బాగా వచ్చాయి. Thank you, bye.